దిద్దుబాటు చర్యలను వేగవంతం చేసినా ఇండిగో సంక్షోభం పూర్తిగా సమసిపోలేదు. ఇవాళ కూడా ఆ సంస్థకు చెందిన వందలాది విమానాలు రద్దయ్యాయి. ఈ వ్యవహారంపై రాజ్యసభలో పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు కీలక ప్రకటన చేశారు. మరోవైపు ఇండిగో సంక్షోభంపై అత్యవసర విచారణ జరపడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. సంక్షోభం కారణంగా ఇండిగో షేర్ల ధర భారీగా పతనమయ్యాయి. వివరాలు చూద్దాం. ఇండిగో సంక్షోభం కొనసాగుతోంది. ఇవాళ కూడా దేశవ్యాప్తంగా వందలాది విమానాలు రద్దయ్యాయి. ఒక్క హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయం నుంచే నూట పన్నెండు విమానాలు రద్దయ్యాయి. డిసెంబర్ పదవ తేదీ నుంచి పూర్తి స్థాయిలో విమాన సర్వీసులు నడుపుతామని ఇండిగో ప్రకటించినా ఆ దిశగా ఇవాళ ఎటువంటి పురోగతి కనిపించలేదు. అయితే రద్దయిన విమాన ప్రయాణాలకు సంబంధించి రీఫండ్ ప్రక్రియ మాత్రం కొనసాగుతోంది. లగేజ్ కూడా ప్రయాణికుల చిరునామాకు డెలివరీ చేస్తున్నారు. ప్రస్తుతం ఒక వెయ్యి ఆరు వందల యాభై విమానాలు సేవలందిస్తున్నాయని ప్రకటించిన ఇండిగో సంస్థ సిబ్బందిపై భారం పెరగకుండా విమాన సర్వీసుల సంఖ్యను పెంచేందుకు అదనపు సిబ్బంది నియామక ప్రక్రియను వేగవంతం చేసినట్టు ప్రకటించింది. కాగా aviation management system software IndiGo సంక్షోభానికి కారణం కాదని పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇండిగో సంక్షోభం గురించి రాజ్యసభలో మాట్లాడుతూ ఇండిగో నిర్వహణ వైఫల్యమే ప్రస్తుతం సంక్షోభానికి కారణమన్నారు. విమానయాన సిబ్బంది పని గంటలపై పరిమితులకు సంబంధించిన నిబంధనలను ఇండిగో సరిగా అమలు చేయకపోవటమే సర్వీసుల రద్దుకు దారితీసిందని వెల్లడించారు. సమస్యను పరిష్కరించేందుకు ఇండిగోతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నామన్నారు.
सर, जो इंडिगो का क्राइसिस अभी देखने को मिला वो A M S S से रिलेटेड नहीं है। इंडिगो के इंटरनल ऑपरेशंस में उनके जो क्रू रोस्टरिंग सिस्टम है, उनका जो अपना इंटरनल प्लानिंग है, there have been lot of internal complications. This is a day-to-day operations thing that the IndiGo should have maintained. IndiGo was supposed to manage the crew, was supposed to manage the roster through its day-to-day operations. We are there to check if the F D T L is properly implemented or not, and there has been no compromise on that side.
IndiGo సంక్షోభాన్ని తేలిగ్గా తీసుకోవడం లేదని, భవిష్యత్తులో ఇతర ఎయిర్లైన్స్ నుంచి ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కొత్త విమానయాన సంస్థలు రావాల్సిన అవసరం ఉందన్న కేంద్ర మంత్రి అందుకు ఇదే మంచి తరుణమన్నారు. ఆ దిశగా కొత్త విమానయాన సంస్థలను తీసుకొచ్చేలా చర్చలు జరుపుతున్నామని రాజ్యసభలో వెల్లడించారు.
That because of the Udan scheme that we have done, we have expanded our network in the airports, we have expanded the route connectivity, but we have encouraged so that new airlines also come in. There is Fly ninety-one, there is Star Air, there is India One Air. There are the smaller airlines also which we have encouraged in the last five, six years. These have all come in the last five, six years, and definitely we are going to engage with the necessary stakeholders. I'm just giving you as a background saying that the ministry has continuously been working to encourage competition. Once again, I'm saying I want more players to be there in this industry. This is the time to start an airline in India. This has been the time. There is so much growth that is happening. So let us all encourage more airlines to come into this industry along with the government.
ఇక ఇండిగో సంక్షోభంపై సుప్రీంకోర్టులో కేసు నమోదైంది. అత్యవసర విచారణ జరపాలంటూ పిటిషనర్ చేసిన అభ్యర్థనను సుప్రీంకోర్టు నిరాకరించింది. మరోవైపు తాజా సంక్షోభం నేపథ్యంలో ఇండిగో షేర్లు భారీగా పతనమయ్యాయి. గత వారం ఐదు ట్రేడింగ్ సెషన్లలో తొమ్మిది శాతం క్షీణించిన ఇండిగో షేరు ఇవాళ మరో ఎనిమిది పాయింట్ ఐదు శాతం క్షీణించింది. కార్యకలాపాల్లో అంతరాయాలు, పెద్ద సంఖ్యలో విమానాల రద్దు పెట్టుబడిదారుల్లో ఆందోళనకు కారణమని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. Bureau report, Doordarshan news.